Hi guys, welcome to Honey vlogs. నా ఛానల్లో ఎక్కువ AI videos పెట్టానండి. సో అందరు అడుగుతున్నారు ఎలా క్రియేట్ చేయాలని. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో. ఎక్కువ వేరే వెబ్సైట్ కానీ వేరే యాప్స్ కానీ వెళ్తే ఎక్కువ అమౌంట్ అడుగుతారు. సో అందుకని మనం యూట్యూబ్లోనే ఈజీగా చేసుకోవచ్చండి ఈ వీడియోస్ అనేవి. ఇక్కడ చూడండి, ఇదైతే Honey vlogs నా ఛానల్. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ దగ్గర మనము క్లిక్ చేసుకోవాలండి. ఫస్ట్ నేనైతే ఇప్పుడు క్లిక్ చేశాను. సో పక్కన యాడ్ సౌండ్ ఉంది చూడండి, పైన యాడ్ సౌండ్ పక్కన 4 స్టార్స్ లాగా ఉన్నాయి కదా. సో ఆ స్టార్ మీద మనం క్లిక్ చేసుకోవాలి. నేనైతే క్లిక్ చేశాను. తర్వాత క్రియేట్ విత్ ఏఐ ఉంది కదా, దాని కింద వీడియో క్లిప్స్, ఇమేజెస్, బ్యాక్గ్రౌండ్ ఉంది కదా. సో వీడియో క్లిప్స్ మీద అయితే నేను క్లిక్ చేశాను. సో అక్కడ వచ్చేసి పైన వచ్చేసరికి ఇక్కడైతే కింద ఇమేజెస్ ఉన్నాయి, ఏవైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు డిస్క్రైబ్ చేయొచ్చు మీకు కావాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపించడానికి బర్డ్ అని బర్డ్ ఇమేజ్ అని టైప్ చేస్తున్నాను. టైప్ చేసి క్రియేట్ అని కొట్టాను. సో ఇప్పుడైతే మనకి రెడీ అవ్వడానికి ట్రై చేస్తుందండి. అది రెడీ చేయడానికి మనకి ఇమేజెస్ అయితే వచ్చింది. ఒక ఇమేజ్ అయితే మనం చూస్ చేసుకోవచ్చు ఏ వీడియో చేయాలి మీకు అనిపిస్తే. సో నాకైతే ఈ ఇమేజ్ నచ్చలేదు, సో అందుకని నేను ట్రై అగైన్ అని పెట్టేశాను. మీరైనా అలా చేసుకోండి. ట్రై అగైన్ వేస్తే మళ్ళీ కొన్ని బర్డ్స్ వచ్చినాయి, అందులో ఒక బర్డ్ని పిక్ చేసుకుంటున్నాను. సో ఈ 4 పిక్చర్స్లో ఒక పిక్చర్ నేను ఇది అయితే పిక్ చేసుకొని నెక్స్ట్ క్రియేట్ వీడియోలోకి వెళ్ళిపోయానండి. సో అది లోడ్ అవుతూ ఉంది. లోడ్ అయినంత వరకు మనము వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత అదైతే మొత్తం పూర్తిగా లోడ్ అయితే అవ్వాలి, అప్ టు 100% అయిపోవాలండి. అయిపోయినంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇది చాలా ఈజీ అండి. మిగతా వెబ్సైట్లో చాలా అమౌంట్ అడుగుతున్నారు. సో మనం ఇదైతే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అయిపోయింది. సో కంటిన్యూ దగ్గర మనము క్లిక్ చేసేసుకుందాము ఇప్పుడు. సో కంటిన్యూ దగ్గర ట్రై అగైన్ కంటిన్యూ ఉంది కదండి, ఇక్కడ మనము కంటిన్యూ దగ్గర మనము చేసుకోవాలి. కంటిన్యూ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అది మళ్ళీ ప్రిపేర్ అవుతుంది. అప్ టు 100% దాకా మనం వెయిట్ చేయాలండి. వెయిట్ చేద్దాము. సో 35% అయిపోయింది. ఇంకొంచెం సేపే మనం వెయిట్ చేస్తే అది అయిపోతుంది. అప్ టు 100% అయిపోతే మనకైతే వీడియో అయితే క్రియేట్ అయిపోతుందండి. ఇది బర్డ్ అనే కాదు, ఏదైనా మీకు డిస్క్రైబ్ చేసి చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఇట్లా వచ్చేసిందండి, బర్డ్ మూమెంట్తో వచ్చేసింది. ఇంకా తర్వాత మీరు ఏదైనా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట, మీ క్రియేటివిటీని బట్టి. సో నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి కదా, కంటిన్యూ మీద క్లిక్ చేసుకొని డ్రాగ్ చేస్తున్నానండి. మన ఎంతవరకు వీడియో ఎక్కువ కావాలనుకోండి ఎక్కువ డ్రాగ్ చేయొచ్చు, తక్కువ కావాలంటే తక్కువ డ్రాగ్ చేయొచ్చు అనమాట. సో నాకు ఇంతవరకు అయితే చాలా అనిపిస్తుంది. నేను చూపిస్తాను. ఫార్వర్డ్ అయితే ఫార్వర్డ్ కొట్టుకోవాలి, లేకపోతే బ్యాక్వర్డ్కి వచ్చేసేయండి. ఆ డ్రాగ్ చేసుకునేది అదనమాట ఐకాను. సో నెక్స్ట్ అయితే నేను కంటిన్యూలోకి వెళ్ళిపోయాను. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి యాడ్ సౌండ్ ఉంది చూడండి పైన, యాడ్ సౌండ్లోకి వెళ్ళిపోదాం. అంటే మ్యూజిక్ ఇద్దాం ఏదైనా సింపుల్గా. సో నేను ఇక్కడైతే బ్లూ మూన్ ఉంది, అది అయితే క్లిక్ చేసేసి దానికి ఇచ్చేసాను. అదైతే ఇప్పుడు యాడ్ అయిపోతుందండి. సో దాన్ని మనం నచ్చితే మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆ మ్యూజిక్ కూడా యాడ్ అయిపోయింది. అక్కడ పైన కనిపిస్తుంది చూడండి బ్లూ మూన్ అని. సో అది కూడా యాడ్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ కొట్టేసుకున్నాను అప్లోడ్ చేసుకోవడానికి. ఇక్కడ మనం డిస్క్రైబ్ చేయొచ్చండి యాడ్ డీటెయిల్స్ దగ్గర టైటిల్ని. మీకు చూపించడానికి కాబట్టి నేను అంత ఎక్కువ డిస్క్రైబ్ చేయట్లేదు, జస్ట్ బర్డ్ అని చెప్పేసి నేను టైప్ చేస్తున్నాను. ఇంకా అది మీరు మీ డిస్క్రిప్షన్ బట్టి మీరు ఇచ్చుకోవచ్చు. టైటిల్ దగ్గరే బర్డ్ అని టైప్ చేస్తున్నానండి, చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి, అప్లోడ్ షార్ట్, సేవ్ డ్రాఫ్ట్. నేనైతే డ్రాఫ్ట్లో పెట్టేస్తున్నానండి, ఇది అప్లోడ్ చేయట్లేదు, మీరు చేసేసుకోవచ్చు. Thank you so much.